SV6 News కు స్వాగతం. ముందుగా headlines.
Peerzadiguda municipal corporation TRS party ఆత్మీయ పరిచయ కార్యక్రమం. అభివృద్ధి చేయడంలో నెంబర్ 1 బీఆర్ఎస్ పార్టీ అని, తెలంగాణలో జాతీయ పార్టీలు ఫ్లాప్ అయ్యాయని, తెలంగాణలో జాతీయ పార్టీలకు ప్రజలు ఓట్లు వేయరని, దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ దేనని, మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందని, రాబోయే మల్కాజిగిరి పార్లమెంటు ఎన్నికల్లో రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి మల్లారెడ్డి కోరారు. మల్కాజిగిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, రాబోయే ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ను అభివృద్ధి చేస్తానని, బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులను చిత్తుగా ఓడించాలని, నా రాజకీయ జీవితంలో అనేక సేవా కార్యక్రమాలు చేశానని, నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించాలని కోరారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో జరగబోయే మల్కాజిగిరి పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇస్తామని, కేసీఆర్ మాజీ మంత్రి మల్లారెడ్డి నాయకత్వంలో తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నామని, మల్కాజ్గిరి ఎంపీగా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపిస్తే మన సమస్యలను ఢిల్లీ వరకు తీసుకుపోయి కొట్లాడతారని మేయర్ జక్కా వెంకటరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లేతాకుల రఘుపతిరెడ్డి పాల్గొన్నారు.
వీరామణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, మన పార్టీ ప్రెసిడెంట్, మహిళా అధ్యక్షురాలు మన నిర్మలమ్మ గారు, అదే మాదిరిగా మా పెంటాల కోఆప్షన్ మెంబర్స్ గారు, మా ముస్లిం సోదరులు కోఆప్షన్ మెంబర్స్, మిగతా స్థానిక పెద్దలు, మా పత్రికారులు, మా జస్ట్ ఆంజనేయులకు హనుమంతన్నకు మిస్ అయిన చైర్మన్ మా సాయిరన్న గారు, నాగేంద్ర, మా నిరంజన్ అన్న గారు, మిగతా స్థానిక నాయకులకు, మా మహిళా సోదరులకు, మా అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఏది ఏమైనా ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఏదన్నా కొత్తగా అభివృద్ధి చెందిందంటే ఈ 5 సంవత్సరాలలో తెలంగాణ మొత్తం దేశంలోనే 28 రాష్ట్రాలలో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాలు కూడా
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న. Thank you, thank you మిత్రులారా. నన్ను కేసీఆర్ గారు దీవించి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు. అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా నా మీద ఎంతో నమ్మకంతో నన్ను రికమెండ్ చేసినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన మల్లన్న, మన టైగర్ మల్లన్న ముందుగా పిలుచుకొని మల్లన్నను కేసీఆర్ గారు, మరి నేను లక్ష్మారెడ్డిని అభ్యర్థిగా ప్రకటిస్తా అని చెప్తే మన మల్లన్న కూడా నన్ను ఆశీర్వదించి సారి చెప్పారు. రికమెండ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్లో మన వెంకటరెడ్డి గారు మేయర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వెంకన్న గుర్తుపడతా, వారు చేసే డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు అందరూ చెప్పడం జరిగింది, అందరికీ తెలుసు. పీర్జాదిగూడ కార్పొరేషన్లో గౌరవ మాజీ మంత్రివర్యుడు మల్లారెడ్డి గారు, అలాగే వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది.
పైకి లేపనా? ముందు రానా? ముందు.
మరి నన్ను మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ఆశీర్వదించిన కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున మేము ఇక్కడ కార్యకర్తలతోటి, నాయకులతోటి, కార్పొరేటర్లతోటి అందరితోటి సమావేశము నిర్వహించడం జరిగింది. రాబోయే ఎన్నికలలో, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు ఎట్లయితే ఇంతకుముందు పార్లమెంట్లో 7 మంది ఎమ్మెల్యేలను గెలిపించారో, అలాగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రజలు నన్ను గెలిపించడానికి ఆశీర్వదిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది కేసీఆర్ గారే చేశారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశారు. కాబట్టి ప్రజలు మరి ఎందుకు ఇప్పుడు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరనే డౌట్లో ఉన్నారు ప్రజలందరూ కూడా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే నమ్మలేకపోతున్నారు. మేము ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదా అని అడుగుతున్నారు.
ఎందుకంటే డెవలప్మెంట్స్ అనేది కేసీఆర్ గారే పేద ప్రజల గురించి ఆలోచించిండు, రాష్ట్రం గురించి ఆలోచించిండు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో ముందడుగులో ఉంచిండు. అలాగే మరి కేటీఆర్ గారు కూడా గ్రేటర్ హైదరాబాద్ విషయంలో ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి, ఎన్నో IT కంపెనీలను తీసుకొచ్చి ఎందరో యువతకు ఇక్కడ జాబులు చేయడానికి ప్రోత్సహించారు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు, చాలా తెలివిగలవారు. డెవలప్మెంట్ అనేది మల్కాజ్గిరిలో ఈ పార్లమెంట్లో 7 సెగ్మెంట్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేసింది కాబట్టి ఆశీర్వదించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.